హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో ఈ మొక్కలు ఉంటే మన ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుందని తెలిపే కొన్ని సంకేతాలను ఉన్నాయి. వాటిల్లో మొక్కల ద్వారా కూడా మనకు దరిద్ర దేవత ఇంట్లోకి రాబోతుందని అర్థం చేసుకోవాలి. మన ఇంటి ప్రాంగణంలో కొన్ని చెట్లు వాటంతట అవే మొలకెత్తుతూ ఉంటాయి. దరిద్ర దేవత మీ ఇంటిలో అడుగు పెడుతుంది అని తెలుసుకోండి. చాలామంది ఇప్పుడు ఇళ్లలో ఇప్పుడు ఇల్లు నిర్మించుకునేటప్పుడు చెట్ల కోసం స్థలం ఉంచుకుంటున్నారు, మొక్కల కోసమని కొంచెం ప్లేస్ ఉంచుతున్నారు. అయితే ఆ ప్లేస్లో కానీ ఇంటి బయట కానీ కొన్ని చెట్లను లేదా మొక్కలను మొలకెత్తితే వెంటనే తీసేయండి. మనం చాలా వరకు మొక్కల్ని పెంచాలి అనే ఆలోచనతో ఉంటాము. అయితే మొక్కలను నాటిన తర్వాత వాటి దగ్గర ఏ మొక్కలు కొత్త కొత్తగా పెరుగుతూ ఉంటాయో అవి బలంగా ఉన్నాయో లేవో చూడరు. మన ఇంటిలోకి లేదా ఇంటి ఆవరణలో కొన్ని మొక్కలు పెరగడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మన ఇంటిపైకి, మన కుటుంబంపై ప్రభావం చూపిస్తాయి. వాస్తు ప్రకారం కొన్ని మొక్కలను మనకు ఆనందాన్ని కలిగించేవిగా, అదృష్టాన్ని కలిసి వచ్చేవిగా ఉంటాయి. మనుషుల్లో మంచివారు చెడ్డవారు ఎలా ఉంటారో అలాగే మొక్కల్లో కూడా కొన్ని మంచి మొక్కలు అంటే అదృష్టాన్ని ఇచ్చే మొక్కలు ఉంటాయి. అలాగే చెడు మొక్కలు అంటే దురదృష్టాన్ని ఇచ్చే మొక్కలు కూడా ఉంటాయి. దరిద్ర దేవత మీ ఇంటికి వచ్చే ముందు మీ ఇంటిలో కొన్ని చెట్లు పెరుగుతాయి. ఆ చెట్ల వల్ల మీకు ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అంతేకాదు భార్యాభర్తల మధ్యలో గొడవలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఒకవేళ మీ ఇంటిలో కూడా తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నట్లయితే, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నట్లయితే మీ ఇంటి వద్ద ఈ మొక్కలు మొలకెత్తాయేమో లేవో చూడండి. ఈ చెట్లు నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయని పండితులు చెబుతున్నారు. ఆ మొక్కలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే వాస్తు ప్రకారం ఏ మొక్కలు ఏ దిక్కుల పెంచాలో, ఏ మొక్కలను ఇంటిలో నాటితే సిరి సంపద
ఏ దిక్కులో పెంచాలో, ఏ మొక్కలు ఇంటిలో నాటితే సిరి సంపదలు కలుగుతాయో, అలాగే సిరి సంపదలకు లోటు ఉండదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మొక్కల్లో కొన్ని రకాల పూలను పూజిస్తాం. మన ఇంట్లో మొక్కలు లేదా చెట్టు పెంచుకోవడానికి ముఖ్యమైన కారణం అవి ఇంటికి అందాన్ని పెంచుతాయని. పూల మొక్కలు ఇంటికి అందాన్ని తెస్తాయి. ఇలా మనకు కావలసిన మొక్కల్ని మనం పెంచుకుంటాము. అలాగే ఇటీవల కాలంలో అదృష్టాన్ని తెచ్చే మొక్కలు కొన్ని ఉన్నాయి. అవి ఇంట్లో పెంచితే లక్ష్మీదేవి. అలాగే కొన్ని మొక్కలు పెంచడం వలన లేదా వాటి అంతటా అవే పెరిగి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుందని పండితులు చెబుతున్నారు.
చెట్టు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అయితే వాస్తు ప్రకారం ఈ మొక్కలు ఇటీ ఇంటిలో పెరిగితే చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ఈ చెట్లు మీ ఇంటి సమీపంలో పెరిగితే వెంటనే తీసివేయండి.
వెంటనే తీసేయండి.
చింత చెట్టు వాస్తు ప్రకారం ఇంటిలో పెంచకూడదు. ఎందుకంటే చింత చెట్టు మహావృక్షం. ఈ చెట్టు మీ ఇంటి దగ్గర పెరిగితే మీ ఇంటి గోడలు బిళ్ళలు పడతాయి. దీనితో పాటు రావి, వేప వృక్షాలు కూడా ఇంటి దగ్గర పెంచకూడదు. ఇవి మీ ఇంటిలో పెరిగితే వెంటనే తీసేయండి. రావి, వేప చెట్లు పూజించే చెట్లు. వీటిని ఇంటి వద్ద తొలగించే తొలగించక ఏదైనా గుడిలో గాని ఖాళీ స్థలంలో గాని పాతి పెట్టండి. ఎక్కడ పడితే అక్కడ పడవేయకండి. అలాగే తుమ్మ చింత చెట్లు కూడా ఏదైనా ఖాళీ స్థలంలో నాటండి. వీటితో పాటు మీ ఇంటి దగ్గర వెదురు మొక్క పెరిగితే తీసివేయండి. వాస్తు ప్రకారం ఇంటిలో వెదురు మొక్కలు పెంచడం అంత మంచిది కాదు. వెదురు మొక్కల్లో చాలా రకాలు ఉన్నాయి. వాటిల్లో లక్కీ వెదురు మొక్క అదృష్టాన్ని ఇస్తుంది. చాలా మంది వెదురు మొక్కను ఇండ్లను సురక్షితంగా ఉంచడానికి కాంపౌండ్ వాళ్ళు చుట్టూ పెడుతూ ఉంటారు. ఇంటి చుట్టూ మొక్కలు ఉంచడం వలన కుటుంబానికి ఇబ్బందులు కలుగుతాయి. ఇక హిందూ మతంలో మరణ సమయంలో వెదురు ఉపయోగిస్తారు కాబట్టి వాస్తు ప్రకార శాస్త్రంలో వెదురును అనగా వెదురు మొక్కను అనారోగ్యంతోనూ మరణంతోనూ ముడిపడి ఉంటుంది. అందుకే ఈ మొక్కను ఇంటిలో పెరిగితే తీసివేయండి. వాస్తు ప్రకారం చింత చెట్టును అశుభంగా సూచించగా భావిస్తారు. అంతేకాదు ఈ చెట్టు దుష్ట శక్తులకు నిలయంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్ర నిపుణులు పండితులు కూడా చెబుతున్నారు. అలాగే చింత చెట్టు, రావి చెట్టు, వేప చెట్ల పక్కన ఉన్న ఇంటి గోడలు ఇంటిని కొనుగోలు చేయడం కూడా మంచిది కాదు వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. మనలో చాలా మంది పూల మొక్కలు పెంచుతూ ఉంటారు. అయితే వాటిల్లో కొన్ని పూల మొక్కలు లేదా చెట్లకు పాలు కారుతూ ఉంటాయి. కొన్ని ముళ్ళులు కూడా ఉంటాయి. అలాంటి మొక్కలను ఇంటిలో పెంచితే దరిద్ర దేవత మీ ఇంటికి అధిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాంపౌండ్ వాళ్ళు బయట ఈ మొక్కలను పెంచితే పర్వాలేదు గాని ఇంటిలో పెంచకూడదు. కర్బూజా, తాటి చెట్లు, ఈత చెట్టు వంటివి మీ ఇంటి దగ్గర ఆవరణలో పెరుగుతున్నట్లు అయితే వెంటనే తీసివేయండి. ఇవి మీ ఆర్థిక పరిస్థితితో ముడిపడి ఉంటుందని పండితులు చెబుతున్నారు. వీటి వలన ఆర్థిక పరంగా చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అయినప్పటి వరకు బాగానే ఉన్న మీ సంపద ఒక్కసారి పడిపోయినట్లుగా అయితే ఈ చెట్టు మీ ఇంటిలో పెరుగుతున్నాయేమో చూసుకోండి. వీటితో పాటు ఇంట్లో పెంచే మొక్కల్లో ఓసారి వాడిపోయిన, ఎండిపోయిన ఆకులు రంగులు మారినా మీ ఇంటిపై నెగిటివ్ ఎనర్జీ పడు ప్రభావం ఉంటుందని అర్థం చేసుకోండి.
పూల చెట్లకు పూలు పూయకుండా ఉన్న, కాయలు కాయకుండా ఉన్న మీ ఇంటిపై నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని అర్థం చేసుకోండి. ప్రకృతి మొక్కలలో ప్రధానమైనవి మీ ఇంటి దగ్గర మీ ఇంటిపై నరదృష్టి వంటివి చెడు ప్రభావాలు ఉన్నట్లయితే ఈ వాటి ప్రభావం కేవలం మీ పైన కాదు, మీ కుటుంబం పైన ప్రభావం చూపదు. మీ ఇంటిలో పెంచుకున్న జంతువులపై, పక్షులపై, మొక్కలపై కూడా ప్రభావం చూపుతాయి. మీ ఇంటిపై ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రభావం చూపకుండా ఉంటే కొన్ని మొక్కలను మీరు వాస్తు ప్రకారం పెంచుకోవాలి. అలాగే మీరు దరిద్ర దేవత బారిన పడకుండా ఆనందంగా జీవించాలి అనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకున్న మొక్కల్లో మీ ఇంటిలో పెరుగుతున్నాయేమో చూసుకోండి, జాగ్రత్త పడండి. ఇక మీ ఇంటి పైన ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ చూపకుండా ఉండాలి అంటే ఇంటిలో ఖచ్చితంగా కలబంద మరియు తులసి మొక్కను పెంచండి. ఇది మీ ఇంటి మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలతో పాటు చెడు ప్రభావాలను కూడా తొలగిస్తాయి. మీ కుటుంబం ఎప్పుడు కలకలలాడుతూ ఆనందంగా ఉండాలి అంటే దయచేసి చెట్లను ఎప్పుడు కూడా మీ ఇంటిలో పెంచండి. ఇంట్లో ఉంచిన ప్రతి వస్తువు వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. మొక్కలు, చెట్లతో సహా ప్రతి వస్తువులు ఈ మొక్కలు నాటడం వల్ల ఇంట్లో దరిద్ర దేవ దరిద్రంతో ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ రోజు ఇంట్లో ఏ మొక్కలు నాటకూడదో తెలుసుకున్నాం. తాటి ఈ చెట్టు పొరపాటున కూడా పెరట్లో తాటి చెట్లను నాటవద్దు. ఇది శుభకరంగా పరిగణించబడుతుంది. తాటి చెట్టు ఆకులు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. అయితే ఈ మొక్కను నాటడం వల్ల కుటుంబ సమస్యలు, ఇబ్బందులు కలుగుతాయి. ప్రతి మొక్క మొక్క వాస్తు ప్రకారం, వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటిలో పత్తి మొక్కను పెంచడం అశుభకరంగా అవుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇళ్లల్లో పత్తి మొక్కను పెంచకూడదు. ఇటీ ఇంటి లోపల లేదా ప్రధాన ద్వారం వద్ద నిమ్మకాయ, జామకాయ చెట్లను ఎప్పుడు కూడా నాటకూడదు. ఇంటిలో కొన్ని చెట్లను నాటండి. వాస్తు ప్రకారం మంచి చెట్లను ఇంట్లో నాటండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.